గత YCP ప్రభుత్వం వైద్య విద్యారంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసిందని A P Swachhandhra corporation chairman Kommareddy Pattabhiram తీవ్రంగా విమర్శించారు. పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మించామని జగన్ చేస్తున్న ప్రచారం పూర్తిగా అవాస్తవమన్నారు. ఐదేళ్ల పాలనలో కేవలం ఐదు కాలేజీల నిర్మాణం ప్రారంభించి అసంపూర్తిగా వదిలేశారని ఆరోపించారు. జగన్ తన అవినీతి నిర్లక్ష్యంతో వైద్య వ్యవస్థ భ్రష్టు పట్టించారని, దాని పర్యవసానాలు కరోనా సమయంలో ప్రజలు కళ్లారా చూశారని పట్టాభి అన్నారు.
సెక్టర్ దాని యొక్క పర్యవసానాలు మనం ప్రత్యక్షంగా కోవిడ్ సమయంలో మనందరం కూడా చూసాం. కొన్ని వేల మంది ప్రాణాలు కూడా అకారణంగా కోల్పోయారు. దెబ్బతిన్నటువంటి ఆరోగ్య వ్యవస్థ, గాడి తప్పినటువంటి ఆరోగ్య వ్యవస్థ వల్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో మరి ఆ రంగానికి చెందినటువంటి నిధులను కూడా పెద్ద ఎత్తున దారి మళ్లించి మరి మింగేసే కార్యక్రమం, జగన్ రెడ్డి తన ధనదాహాన్ని తీర్చుకునేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం వల్ల అనేక రకాలుగా రాష్ట్రం నష్టపోయింది, రాష్ట్ర ప్రజలు నష్టపోయారు, కొన్ని వేల మంది ప్రాణాలు కోల్పోయారు. దాని యొక్క పర్యవసానాలు మనం కోవిడ్ సమయంలో ప్రత్యక్షంగా చూసాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఐదు సంవత్సరాల కాలంలో మెడికల్ కాలేజీలకు సంబంధించి మాట్లాడుకుంటే మీరు తీసుకొచ్చింది కేవలం ఐదు కళాశాలలు, మీరు గ్రౌండ్ చేసింది కేవలం ఐదు కళాశాలలు, అవి కూడా అసంపూర్తిగా. మీ ప్రభుత్వ హయాంలో ఒక్కసారి మనం చూసినట్లయితే పదిహేడు కళాశాలలు, ఏదైతే నేను పదిహేడు కాలేజీలు నేను చాలా గొప్పగా తీసుకొచ్చేసాను, ఏదో పెట్టేసి అవన్నీ కూడా గేట్లు తెరిచి విద్యార్థులకి పాఠాలు చెప్తున్నట్టు మాట్లాడుతున్నారు.